నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. నేటి వార్తా విశేషాలని ఒకసారి చూద్దాం. ముప్పిరితోట మామిడికాయలు కోసుకునేందుకు వేలంపాట నిర్వహించారు అధికారులు. గత పాలకులు రెండు దశాబ్దాల క్రితం ఏర్పాటు చేసిన మామిడి తోట ఇప్పుడు గ్రామ పంచాయతీకి ఆదాయ వనరులుగా తయారైంది. గత పాలకుల ముందు చూపుతో నాటిన మొక్కలు నేడు గ్రామ పంచాయతీకి ఆదాయ వనరులుగా మారాయి. సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు ప్రభుత్వ భూమిలో నాటిన మామిడి తోటను కాయలు కోయడానికి బహిరంగ వేలంపాట నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామంలో రెండు దశాబ్దాల క్రితం ఆనాటి గ్రామ సర్పంచ్ వెంకట్రామరెడ్డి ప్రభుత్వ భూమిలో రెండు వందల యాభై మామిడి మొక్కలు నాటారు. ఈ మధ్యకాలంలో ఇప్పటిదాకా తాజా మాజీ సర్పంచ్ పెద్దోళ్ళ ఐలయ్య యాదవ్ ఆధ్వర్యంలో నాలుగు వందల మామిడి మొక్కలు నాటారు. గత పది సంవత్సరాల నుండి మామిడి తోట కాపుకు వచ్చింది. ప్రతి సంవత్సరం వేసవికాలం ముందు గ్రామ పంచాయతీలో డప్పు చాటింపు ద్వారా మామిడికాయలు తెంపుకొనడానికి వేలంపాట నిర్వహిస్తున్నారు. గ్రామ పంచాయతీ ఆవరణలో నేడు వేలంపాట కోసం ఎనిమిది మంది డిపాజిట్ చేయగా అందులో లచ్చయ్య అనే వ్యక్తి అత్యధికంగా ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలకు తోటను దక్కించుకున్నారు. గత సంవత్సరం ఐదు లక్షల మూడు వేల రూపాయలకు వేలంపాట జరగగా ఈసారి సుమారు లక్ష రూపాయల ఆదాయం గ్రామ పంచాయతీకి చేరింది. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ పెద్దోళ్ళ ఐలయ్య యాదవ్, గ్రామ స్పెషల్ ఆఫీసర్ ఎంపీఓ అనిల్ రెడ్డి, గ్రామ కార్యదర్శి ఎంపీటీసీ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముప్పిరితోట గ్రామ పంచాయతీకి సంబంధించిన మామిడి తోట బహిరంగ వేలం వేయడం జరిగింది. ఇందులో ఎనిమిది మంది గ్రామస్తులు మరియు ఇతరులు డిపాజిట్ చెల్లించి ఇరవై వేల రూపాయల చొప్పున డిపాజిట్ చెల్లించి ఎనిమిది మంది బహిరంగ వేలంలో పాల్గొనడం జరిగింది. ఇటు మామిడి తోటకు గత సంవత్సరం ఐదు లక్షల మూడు వేలకు బహిరంగ వేలంలో పాట తీసుకోవడం జరిగింది. ప్రస్తుత సంవత్సరము ఎనిమిది మంది కూడా బహిరంగ వేలంలో పాల్గొని ఆరు లక్షల ఒక వెయ్యి రూపాయలకు అత్యధిక వేలం పాటలో శ్రీ ముత్యం లచ్చయ్య సన్నా వెంకటేశం గారు కైవసం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన కండిషన్స్ అన్నీ కూడా మేము వేలంపాట ముందే వారందరికీ కూడా వివరించడం జరిగింది.
దానికి కాయలు కోసే ముందే డబ్బులన్నీ చెల్లించిన తర్వాతనే కాయలు కోసుకోవాలనే కండిషన్ కూడా మేము చెప్పడం జరిగింది. దీన్ని ముత్యం లచ్చయ్య గారు అన్ని కూడా అంగీకరించి వారికి వేలంపాట అప్పచెప్పడం జరిగింది.